సార్, మనకి స్వాతంత్రం సిద్ధించి 75 వసంతాలైన సందర్భంగా మన భారత ప్రభుత్వము మన ఈ 75 సంవత్సరాల్లో మనం ఏం ప్రగతి సాధించినాము, తర్వాత మనం టార్గెట్ పెట్టుకొని 2047 అంటే మన స్వాతంత్రం సిద్ధించి 100 సంవత్సరాల కాలంకి, అంటే ఇప్పటి నుంచి 25 సంవత్సరాల కాలంలో మనం ఏం ప్రగతి సాధించాలన్న ప్రణాళికతో రూపొందించుకొని భారత ప్రభుత్వం కొన్ని రంగాలను అభివృద్ధి చేయదలుచుకుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, రైల్వేస్ని, వివిధ రంగాలను డెవలప్ చేయాలని భావిస్తుంది. ఆ దాంట్లో రైల్వే కూడా ఉండడము మాకు గర్వకారణం, రైల్వే కార్మికులుగా మాకు గర్వకారణము. ఆ దేశం మొత్తం మీద 554 స్టేషన్ని రీడెవలప్మెంట్, తర్వాత ఉన్న స్టేషన్ని రీడెవలప్మెంట్ చేయాలని భావిస్తూ, ఎందుకంటే ఇప్పటికీ అధునాతన సౌకర్యాలు ఎన్నో వచ్చినాయి, వాటికి అనుగుణంగా ప్రజల ఆలోచనలు మారినాయి, అవసరాలు మారినాయి. దానికి కాలానుగుణంగా మనము మార్పు చెందాలని భావిస్తూ అత్యాధునిక ఆధునిక సౌకర్యాలతో భారత ప్రభుత్వము అనంతపురం స్టేషన్ కూడా 554 స్టేషన్ ఒక స్టేషన్గా గుర్తించి దీన్ని కూడా 9 కోట్ల నిధులను విడుదల చేసింది. ఫస్ట్ పేజ్లో అనంతపూర్లో కూడా మనకి ఒక 12 మీటర్ FOB, తర్వాత 2 ఎస్కలేటర్స్ కూడా వస్తాయి. ఇప్పటికే లిఫ్ట్స్ ఉన్నాయి, ఇప్పటికే చాలా అభివృద్ధి చెందింది. తర్వాత మీరు ఈ నమూనాను చూడొచ్చు. ఈ నమూనాను ఈ ప్రకారంగా అనంతపురం స్టేషన్ కూడా డెవలప్ చేసి ప్రపంచ మౌలిక సదుపాయాలకు అనుగుణంగా తీర్చిదిద్దాలని భావిస్తూ ఉంది.